తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి పెద్ద గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. అలాగే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు మిత్రులారా. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవెల్ల ఉంటాయి మిత్రులారా. స్వామివారిని కోరుకోండి మిత్రులారా, కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుస్తాడు. ఇలాంటి అవకాశాన్ని చేదక్కించుకొని స్వామివారి గుడి నిర్మాణానికి మీ వంతు సాయం అందించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. అలాగే కింద Google Pay, PhonePe number కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. నా పేరు Jakkula thirupathi. మీకు తోచిన సహాయం ఆ నెంబర్కు పంపించగలరు. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.